Hi, welcome to విజయ పథం YouTube channel. ఈ వీడియోలో మనం మైండ్ అంటే ఏమిటి అనేది తెలుసుకోబోతున్నాం. ఒక్కొక్కసారి మనం మాట్లాడేటప్పుడు వేరే వాళ్ళు సరిగా వాళ్ళ స్టాండర్డ్కి తగ్గట్టుగా పని చేయకపోతే నీకు మైండ్ లేదు అని అంటాం. వాళ్ళు చేయాల్సిన పని చేయలేదని మన ఉద్దేశం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బ్రెయిన్ అనేది భౌతికంగా మనం టచ్ చేయగలిగినటువంటి భాగం. బ్రెయిన్లో సర్క్యూట్స్ ఉంటాయి, నాడీ కణాలు, నాడీ కణాల మధ్యలో ఉన్నటువంటి సర్క్యూట్స్ ఉంటాయి. బ్రెయిన్ని భౌతికంగా టచ్ చేస్తాం. మైండ్ అనేదాన్ని నేరుగా మనం టచ్ చేయలేము. అంటే భౌతిక వస్తువు కాదు. మైండ్ అనేది భౌతిక వస్తువు కాదు, బ్రెయిన్ అనేది భౌతికమైనటువంటి వస్తువు. మైండ్ అనేది ఏమిటి మరి? బ్రెయిన్ పనిచేసేటప్పుడు ఏర్పడినటువంటి ఒకానొక స్థితిని మైండ్ అంటాం. బ్రెయిన్ పనిచేసేటప్పుడు ఏర్పడిన స్థితిని మైండ్ అంటాం. ఇది మన అంతరంగంలో ఉంటుంది. అంతరంగాన్ని కూడా భౌతికంగా చూడలేము, మన మనసులో ఉంటుంది. లేకపోతే దాన్ని ఏమంటాం, మన యొక్క లోపల ఉన్నటువంటి స్థలము. దీన్నంతా కూడా ఇన్నర్ స్పేస్ అంటాం. ఇదంతా కూడా మైండ్కి సంబంధించింది. అంటే బ్రెయిన్ పనిచేసేటప్పుడు ఏర్పడిన ఒక స్థితిని మైండ్ అంటాం. మైండ్ అనేది భౌతిక వస్తువు కాదు, బ్రెయిన్ అనేది భౌతికమైన వస్తువు. కాబట్టి చాలామంది విద్యార్థులకి, అదేవిధంగా జనరల్ పబ్లిక్ కూడా మైండ్కి బ్రెయిన్కి తేడా కన్ఫ్యూజ్గా ఉంది కాబట్టి ఈ వీడియో చేశాను. ఇది మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నేను సైకాలజిస్ట్గా, ఎన్ఎల్పి ఎక్స్పర్ట్గా, మైండ్ సెట్ కోచ్గా పనిచేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, అదేవిధంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మైండ్లు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి ఫంక్షన్స్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. Okay, see you again in the next video.